గా నడుచుకుంటూ వస్తుంది. అయితే రెక్కలు విరగొట్టేద్దాము. ఏంట్రా
ఇన్ని రోజులు నన్ను హేళన చేసి టీజ్ చేసినందుకు మీరు నాకు సారీ చెప్పాలి.
అడగను, ఏం చేస్తావు?
మర్యాదగా సారీ చెప్పండి రా.
ఏ కోడి, ఎందుకు ఓవర్గా మాట్లాడుతున్నావు? సూప్ పెట్టి తాగేస్తాను చూడు.
సారీ చెప్తారా లేదా?
చెప్పండి రా, చెప్పకపోతే ఏం చేస్తావు?
చెప్పకపోతే మీరు ఆడుకోలేరు.
రేయ్, వెళ్ళి బాల్ తీసుకురారా. రేయ్ నువ్వు పో. అమ్మా నొప్పిగా ఉంది.
రే పట్టుకోండిరా. ఎగతాళి చేసి నవ్వారు కదా, పరిగెత్తండి పరిగెత్తండి, తిరగండి రా, నా చుట్టూ తిరగండి. కానివ్వండి రా, కానివ్వండి.
రేయ్ లేవరా. అయ్యో పోయిందే. ఏంట్రా బౌన్స్ అయి బౌన్స్ అయి వస్తున్నాడు? రేయ్ ఎక్కడికి వెళ్తున్నావురా? రే నీకేం కాలేదు కదా?
Thank you దైవమా.
అమ్మా నొప్పిగా ఉంది. చూసావా బంగారం, పట్టుకున్నాను కదా. ఏంట్రా వాడు చెడ్డీ ఊడిపోయింది, నీ చెడ్డీ కూడా ఊడిపోయిందిరా. అయ్యో నా చెడ్డీ ఊడిపోయింది.
హాయ్, వచ్చావా? ఏం కావాలి? చీటీలో రాసి తీసుకొచ్చావా? ఇవ్వు. 5 స్టార్.
వచ్చేసా.
డైరీ మిల్కా? ఏం కావాలరా? నోరు తెరిచి చెప్పరా.
పెన్ను కావాలి.
పెన్నా? ఇక మీదట చీటీ మీద వద్దు, నోరు తెరిచి చెప్పు. వీడు మళ్ళీ వచ్చేలాగో కొట్టు మూసేయాల్సిందే.
కర్ణ, thanks thanks కర్ణ.
ఎందుకు దైవమా?
నువ్వు నేను చెప్పిందంతా వింటున్నావు, అడిగినవన్నీ చేస్తున్నావు. నీలాగే మా నాన్న కూడా నేను చెప్పేదంతా వినేవాడు తెలుసా. ఒకరోజు నేను నాన్న బైక్ లో వెళ్తున్నప్పుడు సడన్ గా లారీ గుద్దింది. మా నాన్న దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. అందుకని నాకు నత్తొచ్చిందని అమ్మ అప్పుడప్పుడు అంటూ ఉండేది. ఇంకా నాకు ఒకే ఒక్క ఆశ ఉంది.
ఏంటి దైవమా అది? చేయడానికి నేనున్నాను కదా, చెప్పు ఏంటో అది.
దైవమా, ఎలా ఉంది?
సూపర్ టేస్ట్ గా ఉంది.
ఏంటి దైవమా అది?
బాలు.
బాలా? అనగనగా ఓ మహారాజ్యం. ఆ చక్రవర్తి శివ పూజ చేస్తుండగా తను ఒక రూపానికి రెండు
నాన్నగారు నిద్రపోతారేంటి? కథ చెప్పండి.
నువ్వు శిలగా మారి భూమిలో పూడుకుపోతావు. నువ్వు విడుదల అయిన 48వ రోజు నీ శిలలో ఉన్న మంత్రాన్ని నిన్ను విడుదల చేసిన వాడు పఠిస్తే మాత్రమే నీ భూతలోకానికి నువ్వు వెళ్ళగలవు. లేకపోతే గాలిలో కలిసి మృతి చెందుతావు. ఈ రహస్యాన్ని నిన్ను విడుదల చేసిన వాడు అడగకుండా నువ్వు చెప్పకూడదు. అలా చేస్తే నీకు మరణం తథ్యం.
నీకేం కావాలి అని నా దైవం చేత నేను ఎలా అడిగించాలి?
అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
తర్వాత ప్రసంగ పోటీలో పాల్గొనబోయేది Srirangam Srinivas, ALWM higher secondary school.
త్రినేత్రం తెరిచిన తప్పు తప్పే అని వాదించిన నకేరుతో సమానమైన న్యాయ నిర్ణేతలకు, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ నా నమస్కారములు. అందరికీ స్వాగతం. మూసిపెట్టిన ఇనప గది తెరుచుకున్నది. సింహమా బయటికి రా. ఎలుగాని హేళన చేసిన వారి ముందు పులిలాగా పంజా విసిరి బయటికి రా. నెత్తురు మండే యువతకు ఆరాధ్యుడు, మన్యం గుండె గడిలో కొలువైన దేవుడు, మన అల్లూరి రామరాజు, విప్లవ వీరుడు, గాజుకల మహాపురుషుడు, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన అసలు సిసలు జాతీయ వీరుడు, మన్యం సీమ గాండ్రించిన మగటి మిగ మొనగాడు, తెల్లదొరలకి సింహ స్వప్నం, తెలుగు తల్లి ముద్దు బిడ్డ మన అల్లూరి సీతారామరాజు గారు అని చెప్పడం నాకు ఎంతో గర్వంగా ఉంది. ఆయన చరిత్ర కాదు ఒక సెకండ్. ఇక నేను సెలవు తీసుకుంటున్నాను. ఆ!